అతి తక్కువ వడ్డీకే రుణాలు అందజేస్తున్న ఏకైక బ్యాంకు తమదని సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా regional manager Venkateswararao తెలిపారు. నూట పదేళ్ల చరిత్ర గల సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రుణాల జారీలో ముందుందని చెప్పారు. ప్రాధాన్యత రంగాలకు తక్కువ వడ్డీకే రుణాలను అందజేస్తున్నామని ఆయన వివరించారు.
సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా vijayawada శాఖ ఆధ్వర్యంలో మెగా రిటైల్ అవుట్ రీచ్ పేరిట రుణాల పంపిణీ నిర్వహించారు. vijayawada, కడప పరిధిలో నలభై కోట్ల రూపాయలను రుణాలుగా అందజేశారు. ఈ కార్యక్రమాన్ని సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా managing director Kalyan Kumar, Hyderabad zonal head Darasingh Naik, chief manager ఎం వినోద్, రీజనల్ మేనేజర్ వెంకటేశ్వరరావుతో కలిసి జ్యోతి వెలిగించి ప్రారంభించారు. మహానాడు రోడ్డులోని నాగార్జున నగర్ డైమండ్ వ్యాలీ గేటెడ్ కమ్యూనిటీలో జరిగిన ఈ కార్యక్రమంలో పారిశ్రామికవేత్తలకు, స్వయం సహాయక గ్రూపులకు, ఆటో కార్మికులకు ఈ రుణాలను అందజేశారు. ఈ సందర్భంగా బ్యాంక్ రీజనల్ మేనేజర్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నూట పదేళ్ల చరిత్ర గల తమ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రుణాల పంపిణీలో ముందంజలో ఉందని తెలిపారు. అతి తక్కువ వడ్డీకే రుణాలు అందజేస్తున్న ఏకైక బ్యాంక్ తమదని ఆయన వివరించారు. హౌసింగ్ రుణాలను కేవలం ఏడు పాయింట్ మూడు ఐదు శాతం వడ్డీకే అందజేస్తున్నామని ఆయన వివరించారు. ఈ రోజు vijayawada, కడప రీజియన్ల పరిధిలో నలభై కోట్ల రూపాయలను రుణాలుగా అందజేయడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. అతి తక్కువ వడ్డీకి తమ బ్యాంక్ అందిస్తున్న రుణాలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. సెంట్రల్ బ్యాంక్ ద్వారా రుణాన్ని అందుకున్న రియల్ ఎస్టేట్ వ్యాపారి మురళీకృష్ణ మాట్లాడుతూ రుణగ్రహీతలకు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అందిస్తున్న రుణాలు ఎంతో ఉపకరిస్తున్నాయని తెలిపారు. ఈ సదవకాశాన్ని మరింత మందికి తెలియజేయాలనే ఉద్దేశంతో బ్యాంకు ఈ రుణాల పంపిణీకి శ్రీకారం చుట్టడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దేశవ్యాప్తంగా రీటైల్ క్రెడిట్ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ని ఇరవై ఎనిమిదో తారీఖు దేశవ్యాప్తంగా అన్ని లొకేషన్స్లో, అన్ని రీజన్స్ల ఆఫీస్లో సెలబ్రేట్ చేస్తున్నారు, అన్ని ఏరియాస్లో. సో అన్ని ఏరియాస్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే కస్టమర్ల దగ్గరికి మనం వెళ్ళాలి. కస్ట మన దగ్గర కస్టమర్ కస్టమర్ దగ్గరికి మనం వెళ్ళి మన ప్రోగ్రామ్స్, మన బ్యాంక్ గురించి, మన బ్యాంక్లో ఉన్న ప్రొడక్ట్స్, ముఖ్యంగా housing loans, personal loans, mortgage loans, retail loans సంబంధించిన వీటి గురించి విశ్వ వాళ్ళకు వాళ్ళకి తెలియజేయడం కోసం ఈ స్కీమ్ పెట్టారనమాట. ఇవాళ ఇక్కడ యాక్చువల్లీ ఈ రీజన్ ఆఫ్ vijayawada రీజన్ పరిధిలో నలభై కోట్లు ఇవాళ డిస్బర్స్మెంట్ అయింది. అలాగనే కడప రీజన్ పరిధిలో పది కోట్లు డిస్పర్స్ అయింది ఇవాళ. మొత్తం యాభై కోట్లు ఇక్కడ వాటికి, మళ్ళీ వైజాగ్ రీజన్ సపరేట్. ముఖ్య ఉద్దేశం కస్టమర్ దగ్గర మనం ఇక్కడే కాదు, ప్లస్ కొత్తగా లీడ్లు కూడా మనకి ఇంకా కొత్తగా బిల్డర్తో టైఅప్లు కానీ లీడ్లు కానీ తీసుకొని ఇంకా ఫ్యూచర్లో కూడా కస్టమర్కి మంచి సర్వీస్ ఇవ్వాలని, అలాగనే అతి తక్కువ వడ్డీకి బ్యాంకు రుణాలు ఆఫర్ చేస్తుంది. Housing loan starting with seven point three five rate of interest, అన్ని బ్యాంకుల కన్నా తక్కువ వడ్డీ గృహలక్ష్మి కింద. అలాగనే మిగతా బ్యాంక్ మిగతా స్కీమ్స్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి కస్టమర్స్కి. ఇవన్నీ సద్వినియోగం చేసుకొని వాళ్ళు ఉద్యోగంలోకి రావాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు central bank credit outreach programme vijayawadaలో ఎంతో ఘనంగా జరిగింది. బ్యాంకుకి సంబంధించినటువంటి రీజనల్ మేనేజర్ వెంకటేశ్వరరావు గారు, తదితర బ్రాంచ్ మేనేజర్లు ఇక్కడ పాల్గొని పెక్కు హౌసింగ్ లోన్లను పంపిణీ చేయడం జరిగింది.
అంతేకాకుండా గత నూట పద్నాలుగు సంవత్సరాల నుంచి సెంట్రల్ బ్యాంక్ భారతదేశంలోనే ఉత్తమ బ్యాంక్గా తక్కువ వడ్డీ రేటుతోటి, మరి ముఖ్యంగా గృహ వినియోగదారుల లోన్లను ఎంతో బాగా ఇస్తున్నటువంటి బ్యాంక్గా మా అందరికీ పరిచయం ఉంది. మేము చేస్తున్నటువంటి పెక్కు ప్రాజెక్టుల్లో కూడా సెంట్రల్ బ్యాంక్ భాగస్వామ్యం కాదనలేనిది. అది కస్టమర్ సాటిస్ఫాక్షన్తో కూడినటువంటి బ్యాంక్గా ఉండడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని మీ అందరికీ తెలియజేస్తూ, తక్కువ వడ్డీ రేట్లో ఎక్కువ సౌలభ్యంగా ఇచ్చేదానికి సిద్ధంగా ఉందనేటువంటి విషయం పాపులర్ చేయడానికి పనికొస్తుంది. అది అన్ని బ్యాంకుల కన్నా వడ్డీ రేట్లో తక్కువ ఉండడం అనేది పాపులర్ చేసుకోవడానికి, మరి రిస్క్ ఫ్రీగా, అంటే కొద్ది సమయంలోనే శాంక్షన్స్ ఇచ్చే బ్యాంక్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ఈ అవుట్ రీచ్ ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. నా పేరు ఏ మురళీకృష్ణ, Managing Director, Bajrang Urban Infra Private Limited.